హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి అయితే బయటకు వచ్చాము. ఇది వచ్చేసి అయితే ఖత్తర్ మాల్ అండి. ఆల్రెడీ నేను వీడియో పెట్టాను అంతకుముందు కూడా. ఈ ఏరియా వచ్చేసి అయితే పిల్లల యాక్టివిటీ ఏరియా ఉంటుంది కదండి, అది పిల్లల షో షో చేస్తారు కదా, టెడ్డీ బేర్ బొమ్మలతో డాన్సింగ్ చేస్తారు కదా, అటు సైడ్ అనమాట. అక్కడైతే వీడియో తీసాను. ఎప్పుడు పిల్లల దగ్గర ఎప్పుడు బొమ్మల దగ్గర వీడియో తీస్తాను కదా, ఇప్పుడైతే ఇటు సైడ్ ఇక్కడ ఉన్నాం అనమాట. చాలాసేపు ఉన్నాం అక్కడ, చూడండి.
Here you are, Bluey and Bingo.
Where have you been? Huh? What's happening? What's all this?
What's happening? Where are Bluey and Bingo?
I don't know. Hey guys, have you seen them? Hmm, we should keep searching for them.
I can see blue footprints. This means that Bluey was here.
Ah, <laughs> look, Selma. I can see orange footprints. This means that Bingo was here. Let's keep searching. Let's go. Oh!
Here they are, Bluey and Bingo!
Hmm, Bluey, why are you holding this wand in your hand?
La, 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 la.
Oh, <laughs> what's that sound?
I'm sorry. I wanted to say...
This is awesome! But can you bring Selma's voice back, please?
అనమాట. అక్కడైతే యాక్టివిటీస్ అన్నీ చూసేసిన తర్వాత పిల్లలు ఆడుకునే దగ్గరికి అయితే వచ్చాము. ఇవి వచ్చేసి అయితే బాల్స్ అండి, మొత్తం ప్లాస్టిక్ బాల్స్ ఉంటాయి కదా, అక్కడ చిన్నపిల్లలు కూర్చుంటారు కదా. ఇంకా అక్కడ ఈ పిల్లలు అయితే ఇంకా అటు ఇటు తిరుగుతున్నారండి. నేనైతే ఇంకా తిరగలేక ఈ బాల్స్ దగ్గర కూర్చున్నాను, కొన్ని ఫొటోస్ తీసుకుని ఇంకా ఇక్కడే కూర్చుని ఇక్కడే ఉన్నాను. ఇంకా పిల్లలు అయితే ఇంకా లోపల మొత్తం తిరుగుతున్నారు. నేనైతే ఎక్కడికి వెళ్ళలేదండి, ఎందుకంటే నేను కూడా ఇంకా ఇంటి దగ్గర అక్కడ పని చేసి వచ్చి నీరసంగా అనిపిస్తుందండి ఇంకా బయట తిరగడం అంటే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈ బాల్ బాల్స్ దగ్గర ఇంక ఇక్కడే కూర్చుని పోయాను. నేనైతే వెళ్ళలేదు, చాలాసేపు ఇక్కడే ఉన్నా. ఇందులో అయితే పిల్లలు చాలామంది పై పైన చూసారండి నెట్ కట్టారు కదా, పైన కూడా ఆడుకుంటున్నారు పిల్లలు. అసలు ఎంత అలా ఎగురుతున్నారో నాకైతే భయం వేసింది కింద పడతారేమో అని. కింద నేను ఒక్కదాన్ని కూర్చుని ఉన్నా, అందుకే పైకి కూడా వీడియో తీసాను అనమాట. అంతా పడి అంత సీన్ ఏమి ఉండదులేండి, ఇలా అయితే అన్నీ పర్ఫెక్ట్గా అంతా అంతా చేస్తారు కదా. ఎందుకంటే ఎనీ టైం పిల్లలు ఆడుకుంటూనే ఉంటారు కదా, అంత జాగ్రత్త లేకుండా ఏమి ఉండలేండి. లేకపోతే ఇంకేమైనా ఉందా పిల్లలకి ఏమైనా అయితే ఇంకేం లేదు. ఇంకా ఇక్కడైతే బాల్స్ అన్నీ కలర్స్ కలర్స్ బాల్స్ అనేవి అన్నీ ప్లాస్టిక్ బాల్స్ అండి. అంటే చిన్నపిల్లలు ఇంకా బయట పైకి ఎక్కి ఆటలు ఆడలేని వాళ్ళు ఇక్కడ ఆడుకోవడానికి అనమాట. మా మా బుడ్డదైతే ఇంక వెళ్ళిపోయింది బయట అక్కడ ఆట ఆట ఆడుకోవడానికి. ఇక్కడైతే ప్రస్తుతానికి నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా అలా వీడియో తీసుకుంటా కాసేపు అలా ఉన్నాను అనమాట. ఎందుకంటే పైన చూసారు కదా ఇలా అందరూ మగ పిల్లలు. అయ్యి బాబు, మా పిల్లలైనా ఆడపిల్లలైనా ఇక్కడ పిల్లలు అయితే అసలు మామూలు పిల్లలు కాదు. ఈ పిల్లలు అయితే మా ఇంట్లో పిల్లలు కాదులేండి, మామూలుగా వస్తారు కదా వాళ్ళు అనమాట. ఇంకోండి ఇంకా దొరుకుతుంది బాల్స్లోను. ఈ పిల్లలతో పాటు నేను కూడా ఎంజాయ్ చేశాను. నేనైతే చాలాసేపు ఇక్కడే ఉండిపోయాను, ఇంకా బాల్స్ దగ్గర ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా ఇలా కాసేపు కత్తెర మాల్ ఇంకా ఇప్పటికే చాలాసార్లు వెళ్ళామండి కత్తెర మాల్కి. ఇదిగోండి అసలేని రాక్షసులు ఇదిగోండి వెళ్ళానండి. మా అమ్మ ఇంట్లో వాళ్ళ పిల్లలు ఇద్దరును, మా మా మేడం వాళ్ళ కూతురు పిల్లలు అనమాట ఇద్దరును. వీళ్ళతో పాటు నేను కూడా ఎక్కానండి జీపు. ఎందుకంటే రా రా అనేసి అంటే ఇంకా నేను కూడా ఎక్కినాను అనమాట. నేనైతే ఎక్కకూడదు అనుకున్నా, కానీ ఈ పిల్ల అయితే రా రా అనేసి అంటే ఎక్కినా అనమాట. ఇంకండి ముదురు అసలేని ముదురు ఇంకో ఈవిడేనండి అసలు ముదురు, మామూలుగా కాదు. చూసారా స్టీరింగ్ ఎలా తిప్పుతుందో, అసలు మామూలుగా కాదనమాట. స్టీరింగ్ ఏం తిప్పక్కర్లేదు తిప్పక్కర్లేదండి, కార్లు అయ్యే వెళ్ళిపోతాయి. కానీ ఆ పిల్ల నేను కలిసి బిల్డప్ ఇచ్చాము ఇచ్చామన్నమాట స్టీరింగ్ తిప్పుకుంటా వాళ్ళతో పాటు నేను కూడా. ఇదిగోండి రాకాసి, మామూలు రాకాసి కాదు.
ఇంటి దగ్గరైనా అంతే యాక్టివ్గా ఉంటుందండి, బయటికి వెళ్ళినా కూడా అంతే యాక్టివ్గా ఉంటుంది. అసలు యాక్టివ్ మాత్రం అసలు ఎక్కడ తగ్గదనమాట. సో ఆ పిల్ల అయితే సంవత్సరంన్నర పిల్ల అండి, అసలు టూ ఇయర్స్ పిల్లలాగా అంత అంత యాక్టివ్గా ఉంటుంది అసలు. నిజంగా వాళ్ళ అక్క అయితే నీరసంగా ఏదో ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుంది, కానీ ఆ పిల్ల మాత్రం మామూలు యాక్టివ్ కదండి బాబు. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత అయితే వచ్చేసాను. ఇదైతే చాలామంది పెద్దోళ్ళు కూడా ఎక్కారు, కానీ ఇదైతే పైకి కిందకి జంపింగ్ అవుతుంది. భయ అలా అయితే భయపడుతున్నారులేండి చిన్నపిల్లలు కదా, కానీ పెద్దలు కూడా ఎక్కారు. నే మా ఇంట్లో పిల్ల అయితే ఎక్కుతాను, అందుకని నే కూడా నన్ను వెళ్ళమన్నారండి. నాకు అసలు భయం, నేను అందుకని వెళ్ళలేదు. అంటే భయం అంటే కొన్ని కొన్ని ఎక్కుతానండి, కానీ ఇదైతే ఒకేసారి జంప్ అవుతుందండి పైనుంచి కిందకి. అందులోకి నాకు కూడా నీరసంగా ఉంది, అందుకని నేను ఇంకా వెళ్ళలేదు, నేను వెళ్ళలేదు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు వెళ్ళలేదు. వాళ్ళు అయితే వేరే వాళ్ళు అనమాట, బయట ఉంటారు కదా వాళ్ళు. ఇలా అయితే మొత్తం ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే బాగా బయట తిరిగి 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 ఇంకా రోజులైతే అయిపోతున్నాయి. మా ఇంట్లో వాళ్ళు మాత్రం రావట్లేదు, లండన్ నుంచి అక్కడే ఉండిపోతున్నారు. ఎప్పుడు వస్తారో తెలియదు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఇదిగోండి ఈవిడ గారు ఇంకా ఇదిగోండి ఇది కూడా ఎక్కింది, ఇంకా ఆడ కూర్చుంది నవ్వుతుంది. ఇంకా మామూలు హ్యాపీ కాదు, ఇంకా ఎంత ఏది ఎక్కినా కానీ హ్యాపీ అనమాట ఈవిడ, ఇంకా నవ్వుతూనే ఉంటుంది. ఇలా అయితే మొత్తం కత్తెర మాల్ అయితే కాసేపు తిరిగేసిన తర్వాత మొత్తం తిరిగామండి. ఇంకా తిరిగితే మేము ఉండలేండి, ఎక్కడికి వెళ్ళినా కానీ టూ అవర్స్ ఖచ్చితంగా ఉండవలసి వస్తుంది పిల్లలతో. టూ అవర్స్ త్రీ అవర్స్ అలా ఉండిపోతున్నారు. ఎందుకంటే వెళ్ళిన పిల్లలు ఇంకా ఆడుకుని ఇవన్నీ ఆడుకోవాలి కదా, ఆడుకుని రావడానికి. ఇదిగోండి ఫైనల్గా ఇది కూడా ఎక్కారనమాట. ఈ గుర్రాల్లో కూడా ఎక్కిన తర్వాత ఇంకా కాసేపు అయితే మాల్లో తిరిగేసి ఇంకా ఫుడ్ అయితే తినేసిన తర్వాత ఇంకా రిటర్న్ మేము బయలుదేరి వచ్చేసాము. ఇదిగోండి ఇదంతా కత్తెర మాలు, పిల్లలు ఆడుకునేవి చాలా ఉంటాయి కదా, అందరూ వెళ్ళి ఉంటారు కదా. ఇది వచ్చేసి అయితే రియల్ ఫ్లవర్స్ ఏం కాదండి, మామూలుగా ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేశారు. ఇందులో లోపల కూర్చుని ఫుడ్ ఫుడ్ తినడానికి క్యాండిల్ లైట్ డిన్నర్ ఉంటాయి కదా, ఆ టైప్ అనమాట. చాలా బాగుందండి. కానీ ఫ్లవర్స్ అయితే మాత్రం అదిరిపోయినాయి, అందుకని చిన్న ముక్క వీడియో తీశాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనండి, బాయ్ అందరికీ.